హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో నేను పీరియడ్లో చాలామందికి నొప్పి వస్తుంది, చాలా వీక్గా అనిపిస్తుంది, ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎవరికి period అనేది హ్యాపీ డేస్ అయితే మాత్రం కాదు. నేను ఈ టిప్ షేర్ చేస్తున్నాను కదా, ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది అడిగారు, ఫాలో అవ్వండి, ఖచ్చితంగా రిలీఫ్ ఇస్తుంది. ఇక్కడైతే నేను ఉదయం లేచాను, బ్రేక్ఫాస్ట్కి అయితే రాత్రి నేను శనగలు అవి నానబెట్టాను అనమాట. ఇంకా అవి మిక్సీ పడదామని చెప్పి పెట్టాను. ఇవైతే కిస్మిస్ నేను రాత్రే వీటిని ఒకసారి కడిగేసి నీటిలో వేసి నానబెట్టి పెట్టానమాట. ఈ కిస్మిస్ని ఏం చేస్తానో ఇప్పుడు చూపిస్తాను. ఇవి తీసుకోవడం వల్ల చాలా రిలీఫ్ ఇస్తుంది. ఒకవేళ మీరు పెద్దవాళ్ళని ఎవరినైనా అడగండి, వాళ్ళు కూడా చెప్తారు. టాబ్లెట్స్ కంటే ఇలాంటి హోమ్ రెమెడీస్ 90% మనకి రిలీఫ్ ఇస్తాయి. ఏంటంటే మనం నమ్మి తీసుకోవాలన్నమాట. ఇవి పొద్దున కల్లా కొంచెం లావుగా అవుతాయి. అంటే నాకేం period రాలేదు, టిప్ చెప్పడం కోసం చూపిస్తున్నాను అంతే. ఇవి మరి ఒక్కొక్కసారి period మనకి చెప్పి రాదు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న నీళ్ళు అవి పీల్చి చక్కగా ఉబ్బుతాయి కదా. అలా అయిన తర్వాత సేమ్ ప్రాసెస్లో ఏదైనా గిన్నెలో వేసేసుకుని వేడి చేసుకోవాలి. ఇక్కడైతే జస్ట్ నేను మార్నింగ్ ఎలాగ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ వేడి నీళ్ళు ఏదో ఒకటి తాగుతాను కదా, ఈ రోజు ఇంక ఇది తాగుతున్నాను. ఇది ఎలాగా మంచిదే, period నొప్పికనే కాదు, మనకి లేడీస్లో చాలా వరకు బ్లడ్ తక్కువగా ఉంటుంది, చాలా ఇబ్బందులు ఉంటాయి కదా. అలాంటివి ఏమి లేకుండా బ్లడ్ గ్రోత్ కూడా బాగా పెరగడానికి ఈ కిస్మిస్ చాలా బాగా యూజ్ అవుతుంది. కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండి మోషన్ ప్రాబ్లం ఉంటుంది కొంతమందికి, అలాంటి వాళ్ళకి కూడా తగ్గుతుంది. నేనేంటంటే ఆ నీళ్లు కొంచెం గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టేసి ఇంకా ఈలోపు శనగలు అవి కడిగాను. నానబెట్టిన తర్వాత కొంచెం వాసన వస్తాయి కదా, మంచినీళ్ళు వేసే పెట్టాను. తర్వాత బయట కూడా క్లీన్ చేసి ముగ్గంతా పెట్టాను అనమాట. ఈరోజు టిఫిన్ కూడా షేర్ చేద్దాం అనుకున్నాను కానీ వ్లాగ్ పెద్దదైపోద్ది. ఇదేంటంటే మెయిన్ పీరియడ్కి సంబంధించిన టిప్పే కదా, కొంచెం అక్క ఇలా కంటెంట్ ఉన్నవి వేరేగా పెట్టండి అంటున్నారని ఇలా పెడుతున్నాను. ముగ్గు పెట్టి వచ్చేసరికి లో ఫ్లేమ్లోనే పెట్టాను. ఇవి చక్కగా ఉడుకుతాయి. ఉడికిన తర్వాత స్పూన్తో మనం మ్యాష్ చేస్తే మెత్తగా అయిపోతాయి, ఎందుకంటే వాటిని పక్కకి తీయము, అవి కూడా మనం తినేస్తాం అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకొకటి ఏంటంటే మనం బయటే కొనుక్కోక్కర్లేదు, వీటిలో చాలా రకాలు ఉంటాయి. కిస్మిస్లో బ్లాక్గా ఉన్నాయి, సీడ్ ఉన్నవి, సీడ్ లేనివి కూడా ఉంటాయి. మనం కూడా తయారు చేసుకోవచ్చు. బోల్డ్ అన్ని వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో అయితే. period డేస్లోనే కాదు, కిస్మిస్ నానబెట్టి తీసుకున్నా నార్మల్గా తీసుకున్నా లేడీస్కి చాలా మంచిది. కాల్షియం కూడా బాగుంటుంది, సి విటమిన్ ఎక్కువ ఉంటుంది, మెయిన్ బ్లడ్ బాగా పడుతుంది, చాలా చేంజ్ ఉంటుంది. మీరు నెలలో కనీసం ఒక 10 రోజులు గ్యాప్ గ్యాప్ ఇచ్చి తీసుకోవడము, లేదా period వచ్చిన టైంలో మీరు ఇలా తాగి చూడండి ఎంత చేంజ్ అనిపిస్తుందో. ఇవి మనం నీళ్ళంతా తాగేసిన తర్వాత కిస్మిస్ ఉంటాయి కదా, అవి కూడా తినేస్తే మంచి టేస్ట్ అనిపిస్తాయి, కొంచెం పుల్ల పుల్లగా అన్నట్టు అనిపిస్తాయి. నెక్స్ట్ మన హెల్త్ మనం కేర్ ఖచ్చితంగా ఈ టైంలో కాదు ఎప్పుడైనా సరే డెలివరీస్ తర్వాత ఖచ్చితంగా తీసుకోవాలి. పిల్లల్నే కాదు మనల్ని మనం కూడా పట్టించుకోవాలి. Next green tea. Green tea కూడా చాలా బాగా యూజ్ అవుద్ది. ఇది మిమ్మల్ని ఏమి కొనుక్కోమని చూపించట్లేదండి, ఒకవేళ నచ్చితే తీసుకోండి.
మీకు ఎవరికైనా కావాలంటేనే నేను నెంబర్ ఇస్తాను, అందుకే స్క్రీన్ మీద ఇవ్వట్లేదు. ఒకవేళ అడిగితే కామెంట్స్లో ఇస్తామాట. హార్మోన్స్ పీరియడ్స్ టైంలో కానీ కొంతమందికి పీరియడ్స్ రెగ్యులర్గా రావు, ఒక్కొక్కసారి చాలా లేట్ అయిపోతుంది. మంత్లీ 2-3 మంత్స్కి వచ్చే వాళ్ళు ఉంటారు, 15 రోజులు కూడా బ్లీడింగ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారంట. చాలా కామెంట్స్ నాకు ఇన్స్టాగ్రామ్లో వచ్చినప్పుడు ఇవన్నీ నేను చదువుతూ ఉంటాను. గ్రీన్ టీ చాలా బాగా పనిచేస్తుందండి. ఇది మీరు కొనుక్కోకపోయినా కానీ ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అంటే కొంచెం టైం అండ్ ప్రాసెస్ ఎక్కువ, ఇవంతా సెర్చ్ చేసి కొంచెం ఏమేమి కలుపుకోవాలనేది. ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది. శ్రీదేవి అని నాకు తెలిసిన ఫ్రెండే. ఫ్రెండ్ అంటే ఇలాగ ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యారు. ఒకప్పుడు నాకు 2 years back పంపిస్తే అప్పుడు నేను వాడాను. మన సబ్స్క్రైబర్స్ కూడా కొంతమంది తీసుకున్నారు. రూపా అని తను కూడా తీసుకుంది ఒక అమ్మాయి. తనైతే మెసేజ్ కూడా పెడుతూ ఉంటుంది. ఇలా ఉంటుందన్నమాట. ఓపిక ఉంటే ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి సెర్చ్ చేసి మనమే చేసుకోవచ్చు. ఎందుకంటే శ్రీదేవి తను హెల్త్ ఇష్యూ వల్ల తను సఫర్ అవ్వకుండా తనే తయారు చేసి దాన్నే బిజినెస్గా చేసుకున్నారన్నమాట. దానికి అవార్డ్స్ కూడా వచ్చాయి. ఇలాంటి గ్రీన్ టీస్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. ఇవన్నీ కాదు, కషాయాలు అవి తాగితే పీరియడ్తో ఉన్నప్పుడు పొట్టంతా అదొకలాగా బరువు ఎక్కిపోయినట్టు ఉంటుంది కదా, అలా ఉండకుండా వేడి వేడిగా తాగితే చాలా బాగా అనిపిస్తుంది. కొంతమంది కొన్ని రకాలుగా చెప్తారు పీరియడ్స్ టైంలో ఇది తినకూడదు అది తినకూడదు అని. నేనైతే ఎక్కువ నాన్ వెజ్ తినను పీరియడ్స్ టైంలో, ఎందుకంటే కొంచెం ఇబ్బందిగా అనిపించినట్టుగా అనిపిస్తుంది, డైజెషన్ సరిగ్గా ఉండదేమో అనేసి. వేడిగా ఉన్నవి రసము అలాంటివి అంటే కాస్త ఈజీగా డైజెషన్ అవేవే తింటాను. నెక్స్ట్ ఇంకొకటి మునగాకుతో చేసినవి, తర్వాత రాగి పిండితో చేసినవి ఖచ్చితంగా తింటాను. ఓపిక ఉంటే ఖచ్చితంగా అవి చేసుకుని తింటే ఆ టైంలో చాలా బాగుంటుంది. నువ్వుల కర్రీ కూడా పీరియడ్స్ టైంలో చాలా మంచి బలం అన్నమాట. నడుము నొప్పి రాకుండా పెద్దవాళ్ళు పెడుతుంటారు. పిట్టు ఒకటి, రాగి పిట్టు కానీ బియ్యం పిండితో చేసిన పిట్టు కానీ ఖచ్చితంగా చేసుకుంటే చాలా మంచిది. రీసెంట్ డేస్లో నేను ఇంకా తగ్గించేసాను. గానుగ నూనె దొరికితే అది వేసుకుని చేసుకుని తింటే కనుక పీరియడ్లో వచ్చే నొప్పి కానీ నడుము నొప్పి కానీ చాలా వరకు తగ్గిపోతుంది. ఎందుకంటే మనం ఎంత రెస్ట్ తీసుకోవాలనుకున్నా ఇప్పుడున్న మైక్రో ఫ్యామిలీస్ కాబట్టి ఎక్కువ అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ఉండట్లేదు. ఇన్లాస్ ఉంటే వాళ్ళు మనకి చేసి పెడతారు. హస్బెండ్ చేసినా కానీ ఎంతో కొంత మాత్రమే చేయగలుగుతారు, కంప్లీట్గా అన్నీ చేయలేరు కదా. మనల్ని మనం చూసుకోవాలి ఖచ్చితంగా. ఇలాంటి రెసిపీస్ period వచ్చి ముందు కానీ, period డేస్లో కానీ, పీరియడ్స్ తర్వాత కానీ ఖచ్చితంగా నెలలో మనం తీసుకుంటే బ్లీడింగ్ అయినా బ్లడ్ లాస్ అయిపోయినా కానీ మనకి కొంచెం స్ట్రెంగ్త్ నుండి వీక్ అయిపోకుండా ఉంటాము ఏజ్ పెరిగే కొద్దీ. ముఖ్యంగా డెలివరీస్ ఏజ్తో సంబంధం లేదు. కొంతమందికి ఎర్లీగా పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుట్టేస్తారు కదా. పిల్లలు పుట్టిన తర్వాత హెల్త్ చాలా చేంజ్ అవుతుంది. పిల్లలు పుట్టకుండా ఉన్న వాళ్ళకి, పిల్లలు పుట్టిన వాళ్ళకి సేమ్ ఏజ్లో ఉన్నా కానీ చాలా హెల్త్ వేరుగా ఉంటుంది. కాబట్టి పీరియడ్స్లో వచ్చే ఏ ఇష్యూని కూడా మనం నెగ్లెక్ట్ అయితే చేయకూడదు. కాస్త నొప్పి అనేది ఒకరోజు ఖచ్చితంగా వస్తుంది. ఆ సిక్నెస్ అనేది పోగొట్టుకోవడానికి కొంచెం రెస్ట్ తీసుకోవడం, ఆ టైంలో ఎక్కువ పని పెట్టుకోకుండా ఉండడం, ఇలాంటివి కషాయాలు, వేడి నీళ్ళు, గ్రీన్ టీ లేదా ఇలాంటి నేను చెప్పిన కిస్మిస్తో చేసినవి తాగడం, ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే బాడీ చాలా హెల్తీగా ఉన్నట్టు ఉంటుంది. రేపటి వీడియోలో నేను బ్రేక్ఫాస్ట్ రెసిపీ అది షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.